అందరికీ నమస్కారం. DEVOTIONAL PAGE ఛానల్కి స్వాగతం. కాశీ అనగానే వెంటనే గుర్తొచ్చేది మణికర్ణిక. కాశీ అంతా ఒక ఎత్తు, మణికర్ణిక ఒక్కటే ఒక ఎత్తు. విశ్వనాథ్ ఘాట్కి పక్కనే మణికర్ణిక మహాశ్మశానం మాత్రమే కాదు, ముక్కోటి దేవతల అపరాహ్న స్నాన ప్రదేశం. అపరాహ్న స్నాన సమయం అంటే మధ్యాహ్నం 12:10 నుంచి 1 గంట మధ్య సమయం. ఈ సమయంలో కాశీలో మీరెక్కడున్నా మణికర్ణికకు చేరుకోండి. విశాలాక్షి సమేతంగా విశ్వనాథుడు స్నానం ఆచరించే సమయం ఇది. సకల దేవతలు వినువెంటనే స్నానం ఆచరించాలి అని పరితపించే సమయం అది. దేవతల స్నానం తర్వాత ఒక్క నీటి బిందువైనా మనల్ని స్పృశించి మన పాపాలను కడగకపోతుందా అని పరితపించే సమయం అది. అందుకే అపరాహ్న స్నానం తప్పకుండా చేసుకోండి. మణికర్ణిక దగ్గర పితృతర్పణాలు, పిండ ప్రదానాలు కూడా పితృదేవతలను తరించేలా చేస్తారు. ఇక్కడ చాలామంది పండితులుంటారండి. మణికర్ణికకు చేరుకోవడానికి బోట్లు ఉంటాయి. రోడ్డు మార్గంలో అయితే షేర్ ఆటోస్, క్యాబ్లు కూడా ఉంటాయి. అక్కడ భౌతికంగా కనపడే గంగమ్మ శుభ్రత గురించి కానీ, మీలో ఉండే ఓసిడి సమస్యల గురించి కానీ బయటపెట్టి మాట్లాడారో మీరు కాశీ వచ్చి మొత్తం వృధా, గంగపాలు. భగవతత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కర్మలు పాపాలు తొలగించుకునే మార్గాలు దైవం ఈ కలియుగంలో మన ముందు చూపినప్పుడు వినియోగించుకోవాలే తప్ప మూర్ఖత్వంతో నిందించి కొత్త దోషాలు మూటకట్టుకోకూడదు కదా. కాశీలోని మణికర్ణిక వైభవం గురించి విన్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నారు. జై కాశీ, దివ్య కాశీ, భవ్య కాశీ.